ఈ మీడియా సమావేశానికి సీనియర్ నాయకుడు, నిజామాబాద్ జిల్లా పార్లమెంటు సభ్యులు శ్రీ dharmapuri arvind గారు మాట్లాడతారు ప్రజలను ఉద్దేశించి మీ ద్వారా. ఈ వేదిక మీద అధికార ప్రతినిధి విఠల్ గారు ఉన్నారు. నేను గంగాపురం వెంకటరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇంకా ఈ సమావేశంలో మాజీ ఎంబీసీ చైర్మన్గా పనిచేసినటువంటి తాడూరి శ్రీనివాస్ గారు కూడా పాల్గొంటున్నటువంటి సందర్భం. అరవింద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీడియా సమావేశం మొదలు పెట్టకంటే ముందు ఇటీవల పహల్గాంలో జరిగిన దుర్ఘటన, let me extend my heartfelt condolences to all the bereaved families. Their sacrifice definitely is not going waste. Their sacrifice has unified the country like never before. I hope their sacrifice will lead to a permanent solution for cross-border terrorism. Fortunately, the country is in the hands of most efficient and capable leadership. So, like every Indian, even I am expecting a permanent solution for this cross-border terrorism. ఇరవై నాలుగు ఏప్రిల్ మన ముదోలు శాసనసభ్యులు రామారావు పటేల్ గారు
శాసనసభ్యులు ముధోల్ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు మరియు డాక్టర్ పాల్వాయి హరీష్ గారు, సిర్పూర్ శాసనసభ్యులు కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది.
దానా డాక్టర్ సాబ్ బాబు జస్ట్ ఇప్పుడే చైర్మన్ అనిల్ జైన్ గారు, Government of India, Ministry of Jal Shakti, Department of Water Resources, River Development and Ganga Rejuvenation and National Dam Safety Authority. ఆయన ఇదంతా మీ డొమైన్లో ఉంది ఈ లెటరు. ఇందులో స్పష్టంగా కళ్ళకు కనబడేటివి మీ ద్వారా ఈ లెటర్ ద్వారా.